నమస్తే ఫ్రెండ్స్, APGovernment వారసత్వ భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి శుభవార్త చెప్పింది. ఏంటా శుభవార్త, ఎక్కడ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు అదొక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనకి తండ్రి ఉన్నంత సేపు మనకి ప్రాబ్లం ఉండదు. తండ్రి కాలం చేసిన తర్వాత భూములు పంపకాల విషయంలో కొడుకులు కూతుర్లు గొడవ పడతా ఉంటారు ఒకటి. రెండోది, వాళ్ళు అన్నదమ్ములు కానీ అక్కచెల్లెళ్ళు కానీ వీళ్ళందరూ పేపర్ల మీద రాసుకుంటారు తప్ప అది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ దాకా వెళ్ళదు. ఎందుకంటే మా నాన్నగారి భూమే కదా, మేమే కదా వారసత్వం, మేమే కదా వారసులు, మాకు ప్రాబ్లం ఏంటి అని. సరే, వీటన్నిటి కొన్ని గొడవలు వస్తూ ఉంటాయి. అలా గొడవల్లో వచ్చి అలా పెండింగ్లో ఉన్న భూములు లక్షల్లో ఉంటాయి. సరే, వాటన్నిటికీ చెక్కు పెడుతూ AP గవర్నమెంట్ శుభవార్త చెప్పింది. ఏంటంటే ఆ శుభవార్త, జాగ్రత్త వినండి. తండ్రి ఆస్తికి సంబంధించి మీకు రిజిస్ట్రేషన్కి 100 రూపాయలకే చేస్తాను. ఏ భూమి అయినా, ఇళ్ల స్థలం అయినా, ల్యాండ్ అయినా, పొలాలకు సంబంధించిన సాగు భూమి అయినా 100 రూపాయలకే రిజిస్ట్రేషన్ చేస్తాను. అది నిజంగా శుభవార్తే కదా. Okay, super. మరి ఎలా చేసుకోవాలి? మీరేం లేదు, గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళాలి. ఎప్పటి నుంచి వెళ్ళాలి? అక్టోబర్ నెల చివరి నుంచి. అంటే ప్రభుత్వం చెప్పిన దాన్ని బట్టి అక్టోబర్ నెల చివరిలో విధి విధానాలని గవర్నమెంట్ సచివాలయాలకి అప్పచెబుతుందంట. ఓకే, అప్పుడు వెళ్ళండి. వెళ్తే మీరు ఏం చేయాలంటే, మీరు వెళ్ళి ఒక 100 రూపాయలు కడితే చాలు. 100 రూపాయలు కడితే మీ అన్నదమ్ములకి అక్కాచెల్లెళ్ళకి గవర్నమెంట్ ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసి ఈ పాస్ పుస్తకాలను కూడా మీకు అందించిద్ది, లేదా ల్యాండ్కి సంబంధించింది కూడా మీకు అందించిద్ది. సార్ ఏంటి ఇంతకిది, కొంచెం క్లారిటీ చెప్పండి. ఏమీ లేదు, అక్కడ భూములు ఉన్నాయనుకోండి, 10 లక్షల లోపు వాల్యూ అనుకోండి, మీరు వెళ్ళి సార్ మా భూములు 10 లక్షల లోపు వాల్యూ అని దానికి సంబంధించిన పేపర్ని సబ్మిట్ చేస్తే 100 రూపాయలు మీ దగ్గర తీసుకొని, అంటే రిజిస్ట్రేషన్ ఫీజు ఉండదు, ఇంకా 100 రూపాయలే తీసుకొని మీకు భూములు సక్రమంగా పంచి మీకు ఈ పాస్ పుస్తకాలు దానికి సంబంధించినవి కూడా అన్నీ వస్తాయంట. ఒకటి. ఒకవేళ 10 లక్షల కంటే ఎక్కువ ఉందనుకోండి, ఆ భూమి వాల్యూ 1000 రూపాయలే తీసుకొని, 1000 రూపాయలే తీసుకొని మీకు రిజిస్ట్రేషన్ చేసి పెట్టిద్దంట. బాగుంది కదా. మరి ఎక్కడ చేస్తారు? ఓన్లీ సచివాలయంలోనే. మరి ఎవరి భూములు? వారసత్వ భూములు. మీరు కొనుక్కున్న భూములు ఉన్నాయనుకోండి, అవి ఎలాగో తప్పదు, మన రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలి. ఓన్లీ వారసత్వ భూములు. వారసత్వాన్ని ఉన్న భూములకి కొంచెం ఛాయిస్ ఇచ్చింది. అంటే ఏమి లేదు, అది ఆల్రెడీ మీ తండ్రి గారి పేరు మీద ఉండిద్ది, అది పెద్ద ప్రాబ్లం ఏం లేదు. మీరు గొడవ పడకుండా ఉంటే అసలుకి ఆయనకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, కూతురులు ఎంతమంది ఉన్నారు, పంచుకున్నారా లేదా, ఆన్లైన్ రిజిస్టర్ అయితే గవర్నమెంట్కి మంచిది. రేపు ఏదన్నా అమ్మకాల్లో గొడవలు వచ్చినా, కొనుక్కునేప్పుడు గొడవలు వచ్చినా ఇది వాళ్ళకి ఉపయోగపడిద్దని. అది ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. అయితే దీనికి సంబంధించి అక్టోబర్ నెలలో చివరికి విధి విధానాలు వస్తాయి. మీరు సచివాలయంలో ఇంక ఏ డౌట్స్ ఉన్నా సచివాలయం వెళ్ళి కనుక్కుంటే అది మీకు క్లారిటీగా చెబుతారు. నమస్తే ఫ్రెండ్స్. మరి అయితే వీళ్ళు ఈ రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు వారసత్వ భూముల్ని, మరి వీళ్ళకి కావాల్సిన సర్టిఫికెట్లు ఏంటి? ఆయన మరణ ధృవపత్రం, ఎవరైతే ఎవరి పేరు మీద అయితే ఉండిద్దో ఆయన మరణ ధృవపత్రం, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఎంతమంది వారసులు ఉంటే ఆ వారసుల సర్టిఫికెట్లు, ఆధారాలు, ఇవన్నీ కథ కమిషన్ అంత మామూలే. ఇవన్నీ కానీ మీరు తీసుకుపోతే ఏపీ సచివాలయంలోనే మీకు రిజిస్ట్రేషను ₹100 లేదా 1000 రూపాయలకి చేసి మీ ఇళ్ళకి పత్రాలు కూడా వచ్చేస్తాయి. నమస్తే ఫ్రెండ్స్.